Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. కడప సైడ్ చేసుకునే మటన్ గారకాల పులుసు. మా సైడ్ అయితే ఇలా పొట్టేలు మేకకాళ్ళని గారకాళ్ళు అని పిలుస్తూ ఉంటారు. కాల్చి నీళ్ళల్లో ఓవర్ నైట్ నానబెట్టి అయితే చేసుకుంటారు. వాటిని గారకాళ్ళు అని పిలుస్తూ ఉంటారు మా సైడు. కొంతమంది దీన్ని పాయ అని కూడా పిలుస్తూ ఉంటారు. కానీ మా కడప సైడ్ మాత్రం దీన్ని గారకాల పులుసు అనే పిలుస్తారు. దీన్ని స్పైసీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మా అక్క అయితే ఈ వీడియోలో చూపించబోతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికరమైన గారకాల పులుసుని అయితే రెడీ చేసుకోవచ్చు. మనకి ఈ ముక్కలు కూడా సాఫ్ట్గా జ్యూసీలాగా వెళ్ళిపోతూ ఉంటాయి. తింటూ ఉంటే అస్సలు పంటికి పనే ఉండదండి, అంత సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా తయారు చేశారంటే మీరు ఒకవేళ ఈ విధంగా ఎప్పుడు ఈ రెసిపీ ట్రై చేయకంటే ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో ఒక్కసారి అయితే తయారు చేసుకొని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మరి తయారు చేసుకునే విధానము చూసేద్దాము. ఒకటిన్నర కేజీ ఈ విధంగా ఓవర్ నైట్ నానపెట్టుకున్న కాళ్ళనైతే ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కారపొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి, మిరియాలు, లవంగాలు, జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయ, కొబ్బరి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర. ఒక మిక్సర్ జార్ తీసుకొని మీడియం సైజ్ జారు. మా అక్క అయితే ఒకటిన్నర కేజీకి టూ టేబుల్ స్పూన్స్ కారపొడి అయితే వేసింది. మీకు మీ ఇంట్లో ఎంతైతే తింటారో అంతే వేసుకోండి. కానీ మటన్కి కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది, ఆ నీసు వాసన అనేది రాదు. చూపించిన ఈ మసాలాలన్నీ వేసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కంపల్సరీగా అందులో మిరియాలు, జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది, ఫ్లేవర్ కూడా బాగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా అన్నీ వేసేసి మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసింది మా అక్క. అలాగే చెక్క లవంగాలు మీ ఘాటుకు సరిపడైతే వేసుకోండి, కంపల్సరీగా అయితే వేయాలి. ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా అస్సలే ఉండకూడదు. మనకి గ్రేవీ అనేది బరకగా ఉంటే చూడటానికి తినేటప్పుడు అస్సలు బాగుండదు, మనకు అడ్డం వస్తూ ఉంటుంది చిన్న చిన్న పీసెస్ లాగా. ఈ విధంగా చూపించి ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఓవర్ నైట్ నానబెట్టుకున్న గారకాలన్నీ వేసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వీటిల్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనము మంట పైన ఈ కాళ్ళను అనేది కాలుస్తాము, అందుకనేసి బాగా వాష్ చేయలేదంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తూ ఉంటుంది.
వాష్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా గారకాయలన్నీ కుక్కర్లో వేసేసి అందులో టేస్ట్ సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కరివేపాకు గుప్పుడు వరకు వేసేయండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసి అందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసేయండి. మసాలా వేయించలేదు కదా అనేసి పచ్చి వాసన వస్తుందేమో అని డౌట్ అయితే అక్కర్లేదు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, జన్మలో మర్చిపోలేరు ఈ కూరని. ఈ విధంగా ఆయిల్ కొద్దిగా కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కుక్కర్లో చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, మనకి ముక్క కూడా బాగా ఉడికిపోతుంది తొందరగా, అలాగే త్వరగా కూడా చేసుకోవచ్చు, మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ఈ విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు కొద్దిగా ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలండి కంపల్సరీగా, ఎందుకంటే అవి విజిల్స్ అనేది ఎక్కువ రాణించాలి. మీడియం ఫ్లేమ్లో దగ్గర దగ్గర ఒక తొమ్మిది వరకు రాణించాలి, తొమ్మిది పదైనా పర్వాలేదు. అప్పుడు నీకు జ్యూసీగా అయితే ఉడికిపోతుంది ముక్క. మనకి గార కాళ్ళు అనేది ఉడకన్నా ఉంటే బోన్కి కండ అనేది అంటుకొని ఉంటుంది, మీకు తినటానికి కూడా రాదు. ఈ విధంగా ఫ్రీగా మునిగేంత వరకు నీళ్ళు వేసేసి ఒక టెన్ విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లో రానిచ్చేయండి. చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతాయి, మీకు పంటికి కూడా అసలు పనే ఉండదు, అంతలా అయితే బాగుంటుంది. చూస్తున్నారు కదా, మునిగేంత వరకు మాకైతే నీళ్ళు వేసేసి అందులోనే కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్ అన్నీ వేసేసి మూత పెట్టేసింది. మీరు ఉప్పు కూడా ఆ ప్లేస్లోనే వేసేసుకోండి ఆ టైంలో సరిపడా. మీడియం ఫ్లేమ్లో మా అక్కకి ఒక టెన్ విజిల్స్ అయితే వచ్చేసాయి. చూస్తున్నారు కదా, ఉడికిపోయింది గారకాయలు అనేవి, ముక్కలు బాగా చూస్తున్నారు కదా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా తయారైపోయింది. మనకి గ్రేవీ అనేది అంత గట్టిగానే లేదు, పలుచగానే లేదు. చల్లారితే ఇంకా కొంచెం దగ్గర పడి బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా ఎప్పుడు ట్రై చేయకంటే ఒక్కసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా స్పైసీగా ఉండే గారెకాల పులుసు, అదే పాయా కర్రీ అండి, mutton paya. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే కొంతమందికి అర్థమవు కదా గారకాయలు అంటే. mutton paya అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీ మీరు తర్వాత ఎప్పుడు చేసుకున్నా ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉంటారు రెసిపీని. ఇది వేడి వేడి రాగి సంగటిలోకే బాగుంటుందండి. తర్వాత వచ్చేసి వైట్ రైస్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ అయినా బాగానే ఉంటుంది. రాగి సంగటిలోకైనా వైట్ రైస్లోకైనా ఒక్కసారి ఈ విధంగా తయారు చేసుకొని తిని చూడండి. కడప సైడ్ చేసుకునే గరకాల పులుసు ఎలా ఉంది, బాగుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. పైన ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటుంది మా అక్క.
ఇలా కొత్తిమీర పైన వేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ ముందు వేసాం కదా, అదైనా సరిపోతుంది. కంపల్సరీగా వేయాలని లేదు, వీడియోకి అనేసి అలా వేస్తుంది కానీ లేదంటే మా అక్క వేయదు. ఈ విధంగా కొత్తిమీర చల్లుకొని వేడివేడిగా రాగి సంగటితో అయితే తినేసేయండి. నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.